అల్లూరి జిల్లాలో జరిగిన ఘోర బస్సు ప్రమాదంలో తొమ్మిది మంది మరణించారు. చింతూరు మారేడుమిల్లి ఘాట్ రోడ్డులోని రాజుగారి మెట్ట మలుపు వద్ద యాత్రికులతో వెళ్తున్న బస్సు అదుపు తప్పి ఘాట్ రోడ్డు నుంచి కింద పడింది. ఈ ప్రమాదంలో ఐదుగురు మహిళలు సహా తొమ్మిది మంది మృతి చెందగా పలువురు తీవ్రంగా గాయపడ్డారు. గాయపడిన వారిలో ఐదుగురి పరిస్థితి విషమంగా ఉంది. ప్రమాద ధాటికి మృతదేహాలు చెల్లా చెదురుగా పడిపోయాయి. బాధితుల హాహాకారాలతో ప్రాంతమంతా భీతావహ స్థితి నెలకొంది. కళ్ళెదుటే అయిన వారిని కోల్పోవడంతో వారి రోదనలు మిన్నంటాయి. ప్రమాదం సమాచారం తెలుసుకున్న పోలీసులు హుటాహుటిన ఘటనా స్థలికి చేరుకున్నారు. యుద్ధ ప్రాతిపదికన సహాయక చర్యలు చేపట్టారు. మృతదేహాలను వెలికితీశారు. క్షతగాత్రులకు అక్కడే ప్రాథమిక చికిత్స చేసి మెరుగైన వైద్యం కోసం ఆసుపత్రులకు తరలించారు. ప్రమాదానికి గురైన బస్సు చిత్తూరు జిల్లాకు చెందిన ప్రైవేటు ట్రావెల్స్ కు చెందినదిగా పోలీసులు గుర్తించారు. అన్నవరం నుంచి భద్రాచలం వైపు వెళ్తుండగా ప్రమాదం జరిగింది. ప్రయాణికులు చిత్తూరు జిల్లాకు చెందిన వారిగా గుర్తించారు. ప్రమాద సమయంలో బస్సులో ఇద్దరు డ్రైవర్లు సహా ముప్పై ఐదు మంది యాత్రికులు ఉన్నారు.
నా మొగుడు ప్రాణాలు పోయనే. అదానా అనా స్వామి అయిపోయినాడా?